హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to V S B media. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీపై ప్రజల్లో కాస్తంత నెగిటివ్ టాక్ మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే మనందరికీ తెలుసు, సుగాలి ప్రీతి అనే కేసు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి అనే ఒక గిరిజన బాలిక పదో తరగతి చదువుతూ గురుకుల పాఠశాలలో అనుమానాస్పద స్థితిలో చనిపోయి కనిపించింది. ఆ తర్వాత మరి దీనిపై చాలా పోరాటాలు అయితే, చాలా ఉద్యమాలు అయితే నడిచాయన్నమాట. సరే, విషయానికి వస్తే ఇప్పుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ఎనిమిది సంవత్సరాలు అయితే దాటింది, దశాబ్ద కాలానికి దగ్గరగా ఉంది. కానీ ఇంతవరకు ఆ కేసులో పురోగతి లేదు, నిందితులు ఇంత మట్టికి శిక్షించబడలేదు. దీనిపై న్యాయ పోరాటం ఆవిటి తల్లైన సుగాలి ప్రీతి తల్లి ఇప్పటికీ చేస్తూనే ఉంది. మరి రెండు వేల పదిహేడు తర్వాత మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు పైన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మాట్లాడిన తర్వాత ఇది మరీ సంచలనంగా మారింది. ఆ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారనమాట. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆమెకి కొంత భూమిని, ఇంటిని, అలాగే వాళ్ళ భర్తకి రెవెన్యూ ఆఫీసులో ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇది కూడా పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. అయితే సుగాలి ప్రీతి తల్లి పవన్ కళ్యాణ్ గారిని నాకు సపోర్ట్ చేయండి, నా బిడ్డకి అన్యాయం జరిగింది, నిందితులు శిక్షించే విషయంలో మరి ఆయన ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు జనసేన ఆఫీస్కి ఆయన కొన్ని మాటలు చెప్పారు. నేను అధికారంలో లేను కదమ్మా, మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేమేం చేయగలుగుతామని, మీరు నాకు అండగా ఉంటే చాలని ఆమె చెప్పడం జరిగింది. సరే, ఆయన కూడా వంద పర్సెంట్ కన్నా రెండు వందల పర్సెంట్ ఎక్కువగా ఆమె పక్కన నిలిచారు. అనేక బహిరంగ సభల్లో సుగాలి ప్రీతి ఇష్యూని ఆయన మాట్లాడారు. రెండు లక్షల మందితో ఆయన ర్యాలీగా అక్కడికి వెళ్ళి అంతమంది జనం మధ్యలో వెళ్ళి ఆ తల్లిని ఓదార్చారు, తెలుసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత గవర్నమెంట్ ఇచ్చింది. వాస్తవానికి ఇది రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ అంటే వీళ్ళ కూటమి ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉంది. మరి అప్పుడు న్యాయం జరగలేదు, అప్పుడు ఆ ప్రభుత్వాన్ని నేను కూడా ప్రశ్నించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈయన ప్రశ్నించారు. సరే, ఎప్పుడైతే ప్రశ్నించారు మొత్తానికి కొంతవరకు అయితే ఈయన ప్రశ్నించబట్టి న్యాయం జరిగిందో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా హక్కులే ఇలా హక్కులే కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి అందజేశారన్నమాట. సో ఈ కేసు అప్పటి నుంచి కూడా నడుస్తూనే ఉంది. మరి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఫైల్ అదే చూస్తాను, నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పుకొచ్చారు. ఆయన మాట అందరూ నమ్మారు. ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఆయన అభిమానులతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు, న్యూట్రల్ పీపుల్ కూడా నమ్మారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా ఇంత మట్టుకు ఆ కేసు పురోగతి లేకపోవడంతో సుగాలి తల్లి మళ్ళీ ఆయన అడగటం మొదలుపెట్టింది. అయితే మొన్న సేనానితో జన సైనికులు మీటింగ్ ఒకటి వైజాగ్లో ఏర్పాటు చేస్తే దానికి ఆమె ఖచ్చితంగా అప్పుడు స్పందించాలని డిమాండ్ చేయడంతో మీడియా వ్యాప్తంగా ఆయన స్పందించారు. పండ్లున్న చెట్టుకే దెబ్బలు పడతాయి, మరి నేను న్యాయం చేసి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడితే నాపై నేను నిందలా అంటూ ఆయన మాట్లాడారు. ఆ పొలం గురించి, స్థలాల గురించి, ఉద్యోగాల గురించి కూడా ఆయన చెప్పారు. ఆయన అదనంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే తల్లికి తండ్రికి ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చామనే మాట ఆయన చెప్పారు. కానీ ఆమె ఏం చెప్తుంది, కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాకు ఫిజికల్ హ్యాబ్ హ్యాండిక్యాప్డ్ కింద నాకు రెండు వేల పన్నెండులోనే ఉద్యోగం వచ్చిందండి, కానీ నా పైన నిందలేస్తున్నారు, నాకు న్యాయం చేయకపోగా నా మరి నాకు అవి ఇచ్చాం ఈ ఇచ్చాం అంటున్నారు. కొంతమంది గాదే వెంకటేశ్వరరావు అంటే ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మరి డబ్బుల కోసమేనని, లేకపోతే వైసీపీ వైసీపీది ఇలా వెనకాల ఉండి మాట్లాడుతున్నారని రకరకాలుగా ఆమెను మాట్లాడుతూ మొదలుపెట్టారు. ఇది చూసేటువంటి ప్రజలు నివ్వెరబోతున్నారు. ఒక తల్లికి న్యాయం చేస్తానని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు, మరి ఆ తల్లికి న్యాయం చేస్తారని ఇప్పుడు దాకా చూశారు, ఇప్పుడు దాకా చేయకపోవడంతో ఆమె ప్రశ్నించారు. మరి ప్రతిపక్షం అన్నాక రాద్ధాంతం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మాట్లాడుతుంది, లేకపోతే మాట్లాడించేలాగా చేస్తుంది, వాళ్ళకి అనుకూలంగా ఉండే మీడియాలో ప్రసారాలు చేస్తుంది. మరి మనం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆ కేసును హైలైట్ చేసింది. ఏ పార్టీ రాజకీయ పార్టీ అయినా అది అలాగే వ్యవహరిస్తారు. మరి ఇప్పుడు ఆయన మాట్లాడటం, జన సైనికులు దీనిపైన దాడులకు దిగటం, ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఇది చాలా దారుణంగా మారిందనమాట. దీంతో ప్రజల్లో ఆ తల్లి అడుగుతుంది, ఒకటి తల్లి తన బిడ్డకి న్యాయం చేయమని, చనిపోయిన బిడ్డకి మరి ఇంకా చేయలేకపోతున్నారు అనేది కొద్దిగా ఆ సోషల్ మీడియాలో వైరల్ కావటం ప్రజలందరికీ ఇది చేరువైంది ఈ కేసు విషయంలో. అయితే ఇక్కడ మరి ఆయన మరో బాధాకరమైన విషయం ఏంటంటే ఆమె ఏమంటుంది, వీళ్ళు వేసే వీళ్ళనే మాటలకి ఆ ఉద్యోగాలు మానేస్తాం, రిజైన్ చేస్తాం, ఆ డబ్బు ఆ పొలాలు కూడా వెనక్కిస్తాం, నా బిడ్డ ప్రాణాలు తెచ్చిమని అయితే నేను అడగనులే, కానీ ఆ నిందితులకు శిక్ష పడేలాగా చేయండి, అదే మాకు హ్యాపీ. మేము డబ్బు కోసమో లేకపోతే ఏ పోరాటం కోసం మేము చేయట్లేదు, దేనికోసం మేము చేయట్లేదు. ఒకవేళ అదే కనుక మేమైతే మా ఇంటికి అప్పుడెప్పుడో డబ్బులతో కూడా వచ్చారు ఆ కేసు స్టార్టింగ్ అప్పుడు, మేము దేనికి లొంగలేదు, మాకు అలాంటి ఉద్దేశం కూడా లేదు. ఒకవేళ ఉద్యోగం పోగొట్టుకొని మేము రోడ్డును పడితే అడుక్కొనైనా తింటాం, కానీ నా బిడ్డని అంత దారుణంగా చంపినటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకని ఆ వ్యక్తులు మేము ఏం చేయలేకపోతున్నామో ఆ తల్లి కన్నీరు మున్నీరు అవుతుంది. సరిగ్గా తొమ్మిది పదేళ్ల క్రితం ఆమె ఏ విధంగా బాధపడిందో ఆ కేసు గురించి చెప్తున్నప్పుడు ఇప్పుడు అదే ఎమోషన్ ఆమెలో ప్రధానంగా కనపడుతుంది. చాలా టీవీ ఛానల్స్ కూడా మరి ఆమె బాధని చూపించే ప్రయత్నం కూడా చేస్తుంది. చాలా మంచి పని అన్నమాట. ఒక ఆ కేసులో పవన్ కళ్యాణ్ గారు అంత ఊగిపోవటం, ఇది కొంత ఎన్నికలకే ఆయన వాడుకున్నారు, ఆయన అధికారంలో రావడానికి, ఆయన ఎమ్మెల్యే అవడానికి దాన్ని వాడుకున్నారని చెప్పి ప్రతిపక్షాలు కొంతమంది ప్రజల్లో చర్చగా నడుస్తుంది. ఎందుకంటే ఈ కేసు కనుక నిజంగా నిందితులు కనుక శిక్షిస్తే పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుంది. ఒకవేళ కనుక ఆ నిందితులు దొరకకపోతే అదే చెడ్డ పేరు ఈయన మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఏ కేసుతో అయితే ఈయన అప్పుడు హైలైట్ అయ్యాడో అదే కేసు ఇప్పుడు డౌన్ చేయడానికి కూడా వెనకాడదు అనేది ఇక్కడ ప్రధానంగా కనపడుతుంది. ఆయన మాటలు మాట్లాడిన దాన్ని బట్టి సాక్ష్యాధారాలన్నీ వాళ్ళు తుడిచేశారు, తారుమారు చేశారు అన్న కోణంలో మాట్లాడుతున్నారు. సాక్ష్యాలు తారుమారు చేశారని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కాదు, ఆమె గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మాట చెప్పింది. ఇన్వెస్టిగేషన్ చేయాలి, రావాలి అంటే సాక్ష్యాలు తారుమారాలు తారుమారు చేసినంత మాత్రాన మరి కేసు వదిలిపెట్టలేం కదా, మరి పట్టుకుంటాం కదా. జత్వానీ కేసు సీనియర్ యాక్టర్ ఉన్నారు, ఆమె కేసు మరి తారుమారు చేసినా మరి ఏ విధంగా బయటపడి అంత ఇంట్రెస్ట్ చూపించింది ప్రభుత్వం. బ్యానర్ వార్తలు వేస్తూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఎన్ని రోజులు ప్రసారం చేసింది. మరి అలాగే ఇది కూడా తీసుకోవచ్చుగా. ఒక గిరిజన బాలిక, ఎస్సీ ఎస్టీ బా సంబంధించినటువంటి బాలిక, మరి ఇది న్యాయం కనుక జరిగితే పెద్దోడికి పేదోడికి ఒకే న్యాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనే నమ్మకం అయితే ప్రజల్లో కలుగుతుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు కనుక ఈ విషయంలో మరి ఎక్కువగా చొరవ తీసుకుని ముందుకు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఈ నెగిటివ్ టాకు ఎలక్షన్కి మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. అందరం సుగాలి పీ ప్రీతి కుటుంబానికి న్యాయం జరగాలని, ఆమె ఆమెను హత్య చేసినటువంటి నిందితులు కఠినంగా శిక్షించబడాలని కోరుకుందాం.